Social media ఎంతో మందికి లైఫ్ ఇచ్చిందన్న సంగతి తెలిసిందే. నెట్టింట రీల్స్ చేసే సినిమాల్లోకి అడుగుపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. ఇక ఒకే ఒక్క వీడియోతో ఒక్కసారిగా నెట్టింట సెన్సేషన్ అయిన ముద్దుగుమ్మలు అనేక మంది ఉన్నారు. అందులో srilakshmi satish ఒకరు. ఈ పేరు అంతగా ఫేమస్ కాలేదు, కానీ ఆర్జీవి ఆరాధ్యాదేవి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. చీరకట్టుతో ఇన్స్టాలో వీడియోస్ చేసుకుంటూ ఉండే srilakshmi డైరెక్టర్ ఆర్జీవి కంటపడింది. దీంతో ఆమె గురించి వరుసగా పోస్టులు పెట్టిన వర్మ చివరకు ఆరాధ్యదేవితో శారీ అనే సినిమా తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ నెట్టింటా తెగ వైరల్ అయ్యాయి. దీంతో srilakshmiకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ప్రస్తుతం శారీ మూవీలో నటిస్తున్న ఆరాధ్యదేవి అటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పుడు ఫొటోస్, రీల్స్ షేర్ చేస్తూ ఈ బ్యూటీ అప్పుడప్పుడు అభిమానులతో ముచ్చటిస్తుంది. ఫ్యాన్స్ అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది. తాజాగా ఇన్స్టాలో చిట్ చాట్ నిర్వహించిన ఆరాధ్యదేవి ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర విషయాలను బయటపెట్టింది. ఆమె కళ్ళు, నడుము, వయసు గురించి పలు ప్రశ్నలు వేశారు. నీ ఏజ్ ఎంత అని ఓ నెటిజన్ అడగ్గా ఇరవై రెండు అని తెలిపింది. కానీ ఈ విషయాన్ని ఎవరూ అంతగా నమ్మలేదు. అలాగే తనకు కొంచెం కొంచెం తెలుగు వస్తుందని, ఇప్పుడు నేర్చుకుంటున్నానని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తను హైదరాబాద్ లో శారీ మూవీ షూటింగ్ చేస్తున్నట్లు తెలిపింది. ఇక తన height five point eight inches అని చెప్పింది. నీ షేపులు, కర్ల్స్ అంటే చాలా ఇష్టం, అదే నీలోని అందం అంటూ ఓ నెటిజన్ అనగా ఆ కర్ల్స్ అంత ఈజీగా రాలేదని, ఎన్నో త్యాగాలు చేశానని తెలిపింది. ఎంతో వర్కౌట్ చేశానని, ఎంతో కష్టపడితే వచ్చిందని చెప్పుకొచ్చింది. ఒకప్పుడు తన మీద కూడా బాడీ షేమింగ్ కామెంట్స్ వచ్చాయని, అలాగే ట్రోలింగ్ కూడా చేశారని తెలిపింది. అలాగే తాను పొట్టి దుస్తుల్లో కంటే నిండుగా చీరకట్టులో కనిపిస్తే చాలా అందంగా ఉంటావని మరో నెటిజన్ అనగా, తనకు శ్రీదేవి అంటే చాలా ఇష్టమని, ఆవిడ ఎలాంటి దుస్తుల్లోనైనా అందరినీ ఆకట్టుకునేది, అలాగే తను కూడా అన్ని రకాల దుస్తుల్లో అందంగా కనిపించేందుకు ప్రయత్నిస్తానని తెలిపింది. ప్రస్తుతం ఆరాధ్యదేవి ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.